ఈ మధ్య ఒక గొప్ప రీసెర్చ్ వచ్చిందండి. ఇది మీలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడే రీసెర్చ్. అది సాధారణంగా హెరిడిటరీగా వచ్చే జబ్బులు ఎవరైనా సరే కంట్రోల్ చేయలేము. హెరిడిటరీ అంటే హెరిడిటరీ. హార్ట్ అటాక్ అమ్మా నాన్నలకు ఉంటే పిల్లలకు రావడం ఛాన్స్ ఉంది. డయాబెటీస్ అమ్మా నాన్నలకు ఉంటే వస్తుంది. సివిడి అంటే కార్డియోవాస్కులర్ డిజార్డర్స్, అవి ఏమన్నా ఉంటే వస్తుంది. Schizophrenia, bipolar disorder, paranoid disorder, clinical depression, అది దాన్ని ఎండోజెనస్ డిప్రెషన్ అంటారు. అవి ఇటువంటి గాన పేరెంట్స్కి ఉంటే పిల్లలకి రావడానికి ఛాన్స్ ఉంది. ఇలాగ కొన్ని జబ్బులు తల్లిదండ్రులకి ఎవరికైనా ఉంటే అమ్మమ్మలు, నాయనమ్మలు, మేనత్తలు, చిన్నాన్నలు, పెద్దనాన్నలు ఎవరికైనా కుటుంబ సభ్యుల్లో కొన్ని మేజర్ డిజార్డర్స్ ఉంటే ఆ డిజార్డర్స్ హెరిడిటరీగా జెనెటికల్గా తల్లిదండ్రుల నుంచి పిల్లలకి, లేదంటే మూడో జనరేషన్ అంటే తాతల నుంచి పిల్లలకి రాకపోయినా వాళ్ళ పిల్లలకి రావడం కూడా ఛాన్స్ ఉందని చెప్పేసి చాలా కాలంగా ఉన్నది. ఇప్పుడు కొత్త రీసెర్చ్ ఏంటంటే ఎవరైనా సరే చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు కానీ మరొకటి కానీ జబ్బుల్లో లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు చెప్పేవే ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో 60% జెనెటికల్గా వచ్చే జబ్బుల్ని కంట్రోల్ చేయొచ్చటండి. అంటే డైట్ విషయంలో కానీ, ప్రాణాయామాలు, మెడిటేషన్, ఆలోచన ద్వారాలో, మన జీవన శైలిలో వచ్చే కక్క మొక్క లగ్గబగ్గ కల్చర్ నుంచి బయటకు వచ్చి ఏది అవసరం బాడీకి, ప్రోటీన్ ఎంత అవసరము, నీళ్ళు అవసరము, జింక్ ఎంత అవసరము, ఆకుకూరలు, క్యారెట్లు, ఫ్రూట్స్ ఏది ఎప్పుడు ఎంత అవసరమో అంత తింటూ మనసుని ప్రశాంతంగా ఉంచుకుంటూ సరైన ఎక్సర్సైజు, సరైన నీళ్లు తాగడం, సరైన కుటుంబ వాతావరణం, సరైన పని వాతావరణం, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ ఇవన్నీ మేనేజ్ చేయడం లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటాం. జీవన శైలి మార్పు వల్ల వచ్చే జబ్బుల్ని లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటారు. డయాబెటీస్లు, బీపీలు ఇవన్నీ కూడా ఆ టైప్ వే. దాంట్లో 60% హెరిడిటీ కారణంగా వస్తే, ఎవరికైనా సరే హెరిడిటీ కారణంగా వస్తే జీవనశైలి కారణంగా వచ్చే జబ్బులు జీవనశైలి మార్పు ద్వారా ఎలాగో తగ్గుతాయి, దాంతో సంబంధం లేకుండా హెరిడిటరీగా వచ్చే జెనెటికల్గా వచ్చే జబ్బులు కూడా జీవనశైలి మార్పుల ద్వారా 60% జబ్బుల్ని తగ్గించవచ్చు అని చెప్పేసి రీసెర్చ్ తేలింది. అది చిన్నప్పుడు మొదలు పెట్టాలండి. కాలేజీ చదువులు లేదంటే 80స్లో, 18లోను, 20లోను, 25లోను. అదే 40 ఏళ్ళ తర్వాత గాన గుర్తించి అప్పుడు గాన లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చూస్తే సుమారు 15-20% వరకు కూడా ఆ జబ్బులు కంట్రోల్ చేసుకోవచ్చు. ఎంత చిన్నప్పుడే నాలాంటి వాళ్ళ మాటలు వింటే టెక్నిక్స్ పాటిస్తే అంత త్వరగా మీరు జబ్బుల వాత పడకుండా ఉంటారు. ఒకవేళ జబ్బుల వాత పడినా సరే 40% మాత్రమే పడతారంటే 60% తగ్గిపోతుంది. కాబట్టి ఇటువంటి రీసెర్చ్లు సమాజానికి ఉపయోగపడే రీసెర్చ్లు, అంతేగాని నెగిటివ్గా ఎవడో ఏదో చెప్తే అది మాత్రం స్ప్రెడ్ చేస్తారు. మంచిగా చెప్పిన మంచి మాటలు ఎవరు ఎవరికి స్ప్రెడ్ చేయరండి. కాబట్టి మీరందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. వీలైనంత త్వరగా వాకింగ్లు కానీ యోగాలు కానీ మొదలు పెట్టండి. సైక్లింగ్ కూడా is the best, అది అన్నిటికంటే గొప్పది. ఇంకా స్విమ్మింగ్ అండి. కానీ స్విమ్మింగ్లో అందరికీ సర్దుపోయి ఉండదు. ఉన్న వాటర్ క్లీనింగ్ సరిగ్గా ఉందా, వాటర్ ట్రీట్మెంట్ అంటే అవి సరిగ్గా ఉందో లేదో కూడా మనకు తెలియదు. ఉన్నంతలో ఈజీగా రూపాయి ఖర్చు కాకుండా ఉన్నది ఏంటంటే వాకింగ్, సైక్లింగ్, మెట్లు ఎక్కి దిగడాలు, యోగాలు, ఇవన్నీనండి. డైట్, ప్రాపర్ డైట్ తీసుకోవాలండి. మీరు ఎంత తీసుకుంటున్నారో అంత కంటే తక్కువ ఆకలి అవుతుంది అనగా మానేయాలి. దానికి ఒక చిన్న రీజన్ చెప్పారు. పూర్వకాలం కింద ప్లేట్లు పెట్టి కింద కూర్చోమని చెప్పేవారు. ప్లేట్ ఇలా ఉంది, ఇది ప్లేట్ అండి, ఇలా కింద వంగి తినడం వల్ల మీకు 1/3 భోజనం తినలేరు, 1/3 భోజనం తినలేరు. ఇప్పుడు డైనింగ్ టేబుల్ వచ్చాక పైన ఉంటుంది, ఇలా ఉంటాం, మీరు తినవలసిన దానికంటే ఎక్కువ అక్కడ వరకు తినేస్తున్నాం. అలా ఉండకూడదండి. 1/3 20% 15% ఎంటీగా ఉండాలి, ఖాళీగా. సరే అని చెప్పేసి ప్లేట్లు కింద పెట్టడం మానేశారు అనుకోండి, పైన ఎక్కడైనా పెట్టారనుకోండి, కింద కూర్చుని తినేవాళ్ళు కూడా ఆ ప్లేట్ని అలా తీసుకుని ఇలా తినేస్తున్నారు అంటే పొట్ట నిండా తింటున్నారు. అది మంచిది కాదండి. మీరు ఎంత తినాలనుకుంటున్నారో అంతకంటే తక్కువ తినండి. అలాగే కార్బోహైడ్రేట్ తగ్గించండి, ఆయిల్ తగ్గించండి, వేపుళ్ళు తగ్గించండి, మినరల్స్ పెంచండి, ఆకుకూరలు, క్యారెట్లు లాంటివి తినండి. అలాగే ఈ ఏవైతే మనకి ఫైబర్ ఉంటుందో ఆ ఫైబర్ తినండి. ఏవైతే ఫ్యాట్స్ ఎక్కువ ఉంటే అవి తగ్గించేయండి. ఫ్రూట్స్ పెంచండి. రోజుకు 2-3 సార్లు అయినా సరే 2-2 ముక్కలు చొప్పున ఫ్రూట్స్ తినండి. మనశ్శాంతి కోసం మెడిటేషన్, ప్రాణాయామ, హిప్నాసిస్ ప్రాక్టీస్ చేయండి. ఇవన్నీ చేస్తే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ ద్వారా మీరు 60% పెద్ద పెద్ద జబ్బులు రాకుండా మీరు నివారించబడతారు. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచిగా ముందు ముందుగా మీ డా.క్రాంతికార్. నమస్తే.